श्री स्वामीनारायण भगवान की जय, अक्षर पुरुषोत्तम महाराज की जय, गुणातीतानंद स्वामी महाराज की जय, भगत जी महाराज की जय, शास्त्री जी महाराज की जय, योगी जी महाराज की जय, प्रमुख स्वामी महाराज की जय, प्रकट गुरुवारी महंत स्वामी महाराज की जय, सूरत अक्षरधाम మహోత్సవ్ की జై జై జై. మన సనాతన ధర్మంలో అనాది కాలం నుంచి భక్తుడు భగవంతుడు అనుసంధానమైన ఒక అద్భుతమైన రీతిలో మనకి సకల శాస్త్రాలలో ఈ ఇద్దరు సంభాషణలు, ఇద్దరు మహిమలు, భగవంతుడిమైన మహిమ భగవంత్ భక్తుడు ఎలా తెలుసుకుంటున్నాడు, భక్తుడు భగవంతునికి ఎలా సేవ చేస్తున్నాడు అన్నది మనకి ఐదు విధాలుగా వర్ణించబడ్డాయి. అది క్షేత్రము, శాస్త్రము, సాధు, సేవ, సత్సంగము. అన్నిటికన్నా ప్రప్రదమైనది మందిరము. మనముంటున్న ఈ బ్రహ్మాండంలోని జీవరాశులము చాలా అదృష్టవంతులము. ఎందుకంటే అనంతకోటి బ్రహ్మాండ నాయకుడు సాక్షాత్తు పూర్ణపురుషోత్తమ నారాయణుడు అక్షరధామ సమేతంగా, అక్షర బ్రహ్మ సమేతంగా పదిహేడు వందల ఎనభై ఒకటో సంవత్సరంలో అయోధ్య దగ్గర చెప్పయ్య గ్రామంలో సాయంకాల రాత్రి పది గంటల పది నిమిషాలకి జననం తీసుకోవడం జరిగింది. పదకొండు సంవత్సరాల వరకు తన పేరుని ఘనశ్యాముల్లాగా మార్కండేయముని నామకరణం చేయడం జరుగుతుంది. ఆ పదకొండు సంవత్సరాలలోనే సకల వేదాలు, ఉపనిషత్తులు, బ్రహ్మసూత్రాలు, భాగవతము, రామాయణ, మహాభారత ఇత్యాది గ్రంథాల సారాన్ని అధ్యయనం చేసుకొని గురుమన్నలను పొంది తల్లిదండ్రులకి అక్షరధామంలో స్థిర నివాసం ఇచ్చి ఆ తరువాత నీలకంఠవర్ణ స్వామిగా భారతదేశం అంతా పన్నెండు వేల ఎనిమిది వందల కిలోమీటర్లు ఏడు సంవత్సరాల ఒక నెల పదకొండు రోజులు తిరిగి పది వెళ్ళిన ప్రతి తీర్థక్షేత్రం దగ్గర అనాదిగా వస్తున్న పంచతత్వాలు ఏంటి అని అడగడం, గోష్ఠి జరపడం జరిగింది. అప్పటి వరకు మనకి తెలిసిన విద్య మనకి ఆదిశంకరాచార్యులు స్థాపించిన అద్వైత సిద్ధాంతంలోని ఆత్మ పరమాత్మ అన్న రెండు తత్వాలు, ఆ తర్వాత రామానుజులు గారు ఆచార్యులు గారు స్థాపించిన విశిష్ట అద్వైతంలోని ఆత్మ మాయ పరమాత్మ అన్న తత్వాలు, తర్వాత వచ్చిన వల్లభాచార్యులు, నింబకాచార్యులు, చైతన్య మహాప్రభు వారి వారి తత్వ జ్ఞానాన్ని బోధించడం జరిగింది. నాలుగో ఐదో తత్వము ఎవరు చెప్పలేకపోయారు. ఆ తర్వాత అలా ఆ సమయంలోనే తిరుపతి మా మంగళగిరి కూడా రావడం జరిగింది. అక్కడ మూడు నెలలు కూడా ఉండడం జరిగింది. అలా వెళ్తూ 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 గుజరాత్కి వచ్చిన తర్వాత గుజరాత్లోని లోజ్ గ్రామం, లోజ్ గ్రామం అహ్మదాబాద్ నుంచి దాదాపు ఎనిమిది గంటల ప్రయాణం ఉంటుంది. అక్కడ రామానంద స్వామి ఆశ్రమంలో ముక్తానంద స్వామి అనాది పంచతత్వాలు, జీవుడు, ఈశ్వరుడు, మాయ, బ్రహ్మ, పరబ్రహ్మ అన్న అనాది తత్వాలని బోధన చేయడం జరిగింది. ఇది సరి అయిన స్థలము సత్సంగ ప్రవృత్తికి అని చెప్పి ఆ నీలకంఠవర్ణి స్వామి ఇంకా అక్కడ తన ఆ రామానంద స్వామి దర్శన భాగ్యము పిప్లానిలో కలి కలిగిన తర్వాత ఆశ్రమ బాధ్యతలని ఈ నీలకంఠవర్ణి స్వామికి అప్పజెప్పి తన పేరుని సహజానంద, అంటే సహజంగానే ఆనందంగా ఉండేవారు సహజానంద, ఆ నామకరణతో ఇంకా వారు ఆశ్రమ బాధ్యతలను అందించి రామానంద స్వామి తన దేహత్యాగం చేయడం జరిగింది. ఆ దేహత్యాగం చేసిన పదమూడు రోజు సహజానంద స్వామి స్వామినారాయణ మహామంత్రాన్ని ఉపదేశించడం జరిగింది. ఆ ఆ సమయం నుంచి ఇంకా భక్తులందరూ కూడా ఆ సహజానంద స్వామిని స్వామినారాయణ నామకరణతో ఉచ్చారణతో పిలవడం కూడా మొదలైంది. తన ఉన్న కాలంలో ఆరు మందిరాలని వారు కట్టించడం జరిగింది. అందులో అద్భుతమైన రీతిలో నరనారాయణుని స్వరూపము అహ్మదాబాదు మందిరంలో వారు ప్రతిష్ఠ చేయడం కూడా జరిగింది. అలాగే ఆ మందిర విశిష్టతను తెలుపుతూ స్వామినారాయణ భగవాను తను ఎన్నో మార్లు ఆ మూర్తి విశిష్టత, మూర్తి మహిమని కనుక మనము ఒక భక్తుడు తెలుసుకోగలిగితే ఆ మూర్తి ద్వారా భగవంతుని దర్శన భాగ్యం కలుగుతుంది అని ఎన్నో మార్లు తెలపడం జరిగింది. ఆ తర్వాత కాలంలో మనకి గుణాతీతానంద స్వామి జునాగఢ్లో స్వామినారాయణ భగవాను కట్టించిన జునాగఢ్ మందిరంలో నలభై సంవత్సరాలు సుదీర్ఘంగా ఇరవై నాలుగు గంటల పాటు సత్సంగం చేస్తూ తన అద్భుతమైన స్వామినారాయణ భగవాను మహిమని ప్రదర్శించడం కూడా జరిగింది. తర్వాత కాలంలో వచ్చిన మనకి ప్రముఖ స్వామి మహారాజు మందిరంలోని మూర్తి ఒక రాయి కాదు, మనం ఒక శిలలాగా మనము భావించవద్దు, ఆ మూర్తిలో భగవంతుడు నివాసం ఉంటున్నాడు అన్న దృష్టితో మనము దర్శనం చేసుకోవాలి అని కూడా ఎన్నో మార్లు ఎన్నో సత్సంగ సభల్లో కూడా వారు మనకి తెలియజేయడం జరిగిందనమాట. భగవంతుడు శాస్త్ర ప్రకారము ఎనిమిది విధాలుగా విరాజులై ఉంటారనమాట. అందులో మనకి మూర్తి రూపంలో అంటే ఈ రాయి రూపంలో ఉన్న మూర్తి రూపంలో ఉండడం జరుగుతుంది. ఆ తర్వాత మనుల రూపంలో ఉండడం జరుగుతుంది, పెయింటింగ్ రూపంలో ఉండడం జరుగుతుంది. ఆ తర్వాత మనకి పంచలోహ విగ్రహంలో కూడా ఉండడం జరుగుతుంది. ఆ తర్వాత సాధులలో అఖండంగా కూడా విరాజులై ఉంటారు. మట్టితో చేసిన విగ్రహంలో కూడా వారు విరాజులై ఉంటారు. అంతేకాకుండా మనకి ఈ చెక్కతో చేసిన విగ్రహాలలో కూడా వారు విరాజులై ఉంటారు. ఇంకా ఆఖరిది మానసికంగా మనం చేసే ఆరాధన ఏదైతే ఉందో మానసికంగా కూడా వారి దర్శనం మన మన మనసులో కూడా వారి దర్శన భాగ్యము కలిగే అవకాశం ఉంటుంది. ఇది ఎనిమిది విధాలుగా భగవంతుని దర్శనం చేసుకునే మార్గము, విధానము అని కూడా భగవంతుడు అన్ని శాస్త్రాలలో వర్ణించారనమాట. ఇలా మరి ఈ ప్రముఖ స్వామి గారు చెప్పిన విధంగా మనము మందిర దర్శనం చేసుకున్నప్పుడు ఆ విగ్రహంలో ఆ ఆ మూర్తిలో మనం భగవంతుని ఎందుకు చూడలేకపోతున్నాము, ఎక్కడ లోపం జరుగుతుంది అని కూడా ప్రముఖ స్వామి గారు అద్భుతమైన రీతిలో తన దృష్టాంతాన్ని ఇలా వర్ణించడం జరిగింది. ఏంటంటే మనము మందిరం దర్శనం చేసుకునేటప్పుడు మెయిన్గా ఎక్కడ విఘ్నాటం కలుగుతుంది అంటే ఏకాగ్రతలో. మన ఏకాగ్రత లోపిస్తుందన్నమాట. ప్రస్తుత కాలమానంలో మనకి సెల్ ఫోన్స్, స్మార్ట్ ఫోన్స్ వచ్చిన తర్వాత ఇంకా ఎక్కువైపోయింది. మందిరంకి వెళ్ళిన తర్వాత కూడా ఫోన్ ఎవరిదైనా వచ్చింది అంటే భగవంతుడి కంటే కూడా అది విలువైన కాల్ అని చెప్పి మనము బయటకు వచ్చి మాట్లాడి మళ్ళీ దర్శనానికి వెళ్తున్నాం. అంటే భగవంతుడి కంటే కూడా మనము ఇంపార్టెన్స్ సెల్ ఫోన్కి ఇస్తున్నాం అనమాట. అలా అలా చేయడం వల్ల ఏమవుతుంది, మన దృష్టి లోపం అవుతుంది, మన ఏకాగ్రత లోపం అవుతుంది. దానితో ఆ విగ్రహ రూపంలో ఉన్న భగవంతుణ్ణి మనం చలనము చూడట్లేదు అని కూడా ఇక్కడ ప్రముఖ స్వామి గారు అనేక మార్లు తెలియజేయడం జరిగిందనమాట. అంతేకాకుండా సెల్ ఫోన్లే కాకుండా మనం మందిర దర్శనకి వెళ్ళినప్పుడు పక్క వాళ్ళు ఎవరన్నా అందంగా ఉన్నా, పక్క వాళ్ళు మనకి ఏదన్నా తగిలినా, పక్క వాళ్ళు ఏదన్నా కింద వస్తువు పడేసినా, శబ్దం వచ్చినా, ఈ రూపంలో కూడా మనలో ఏకాగ్రత లోపం అవుతుందన్నమాట. ఎందుకంటే మన దృష్టి భగవంతుని పైన లేదు. ఈ పంచ విషయాలతో వచ్చే విషయాల పైన మాత్రమే మన దృష్టి ఉంటుంది. కానీ ఆ భగవంతుని మీద దృష్టి లోపం అవ్వడం వల్ల ఏకాగ్రత అనేది మనకి కలగట్లేదు. ఏకాగ్రత కలగట్లేదు కాబట్టి ఆ మూర్తిలో ఉన్న భగవంతుని దర్శన భాగ్యం మనకు కలగట్లేదు అనమాట. అన్నిటికంటే మనకి మనము గురు బ్రహ్మ, గురు విష్ణు, గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ అని నాలుగు విధాలుగా మనం ఎన్నోసార్లు ఈ శ్లోకాన్ని వర్ణిస్తూ ఉన్నాము. గురు బ్రహ్మ మనకి బ్రహ్మదేవుడు ఎనభై నాలుగు లక్షల శరీరాలని ఆత్మకి ఇస్తూ ఉంటాడు. ఆ ప్రయాణం నిరంతరంగా జరుగుతూ ఉంటుందన్నమాట. అందులో ఆఖరి శరీరం వచ్చేసి మానవ జన్మ శరీరము. ఈ మానవ శరీరము ఎలాంటిదంటే భగవంతుడు తన ధామంలో ఎలా విరాజులై ఉన్నారో అదే స్వరూపము మనకి ప్రసాద రూపంలో ఇవ్వడం జరిగింది. ఈ శరీరంలోనే అతి సమీప దర్శనము మనకి భగవంతుడు దర్శన భాగ్యం కలిగిస్తున్నాడు. ఎందుకంటే మన హృదయంలో భగవంతుడు ఉన్నదు. ఆ హృదయంలో ఉన్న భగవంతుడు మానసికంగా గనక మనము చూడగలిగితే అది అన్నిటికంటే సమీప దర్శనం అవుతుందన్నమాట. వెంకటేశ్వర స్వామి తిరుపతిలో దర్శనం వెళ్ళినా కూడా ఏడు దర్వాజలు, ఏడు ద్వారాల బయట నుంచి మనకి దర్శనం కలుగుతుంది. కానీ మన హృదయంలో ఉన్న భగవంతుని మానసికంగా చూడగలిగితే అంతకంటే సమీప దర్శనం లేదనమాట. అదే ముక్తి ద్వారము.
అదే ముక్తి ద్వారము, ముక్తి మార్గము అని కూడా తెలియజేయడింది. ఏ భక్తుడికైతే ఈ హృదయంలో ఉన్న భగవంతుడు ప్రకటంగా కనబడతాడో అప్పటి నుంచి ఆ జీవాత్మ ముక్తాత్మలాగా మిగిలిపోతుంది అనమాట. ఇంకా జీవాత్మ కాదు, ముక్తాత్మ అనడం మొదలవుతుంది అనమాట. అంటే ముక్తి ప్రధానమైంది. ఇంకా ఎదురుంగా పామరుల నుంచి పరమహంసల వరకు ఏ ఒక్కరు కానీ మనకి నచ్చని పనులు ఎదురుంగా చేసినా కూడా, పామరులు అంటే అజ్ఞానులు, ఏమి తెలియని వాళ్ళు, పరమహంసలు అంటే అన్నీ తెలిసిన వాళ్ళు. ఈ బ్యాండ్ విడ్త్లో మన ముందు ఎవరు కూడా మనకి నచ్చిన పనులు తెలిసి చేసినా కూడా మన పంచేంద్రియాల నుంచి ఆ విషయాన్ని మన మనసులోకి తీసుకోము. ఎందుకంటే ముక్తులకి మన అంతఃకరణాలైన మనసు, బుద్ధి, చిత్తమహంలో కేవలం భగవంతుడు విరాజులై ఉంటారు. అఖండ ధారణ జరుగుతుంది కాబట్టి మనకి ఆ పంచ విషయాల నుంచి వచ్చిన విషయాన్ని లోనికి తీసుకోం కాబట్టి కర్మేంద్రియాలలో మనకి ఎలాంటి విఘ్నం కలగదు. ఎలాంటి కోమతాప కోపతాప మదమత్స ఆకర్షణ ఆర్భాటాలు కూడా మనలో రాగ రాగద్వేషాలు రావు. అది ఒక ముక్తి బ్రాహ్మ్య స్థితి అన్నమాట. అక్కడికి మనం చేరుకున్నప్పుడు మాత్రమే మనకి ముక్తి లభిస్తుంది. అంతేగాని ఎదురుంగ విషయాలని మన మనసులోకి తీసుకొని మనకి నచ్చని విషయాలని మనలో బీపీలు పెంచుకొని మళ్ళీ ట్యాబ్లెట్లు మింగుతూ అది కాదు ముక్తి దార మార్గము. ఇది సకల శాస్త్రాలు తెలి తెలియచేస్తున్న విషయము. మెల్లమెల్లగా మెల్లమెల్లగా మన సాధన ప్రయాణంలో ఇలాంటి గుణాలని మనం నేర్చుకోవాలంటే మన క్షేత్ర దర్శనం చేసుకోవాలి, శాస్త్ర పఠనం చేయాలి, సాధు దర్శనం చేయాలి, నిస్వార్థ సేవ చేయాలి, లాస్ట్గా సత్సంగంలో కూర్చొని భక్తుల గాథలు మనం వింటూ ఉండాలన్నమాట. అలా ఏకాగ్రతని పెంచుకోవాలంటే ఇవి మార్గాలు. అంతేకాకుండా ఏకాగ్రత లోపం వల్ల ఏమవుతుంది, మనకి మానసిక ఆందోళన డెవలప్ అవుతుంది అనమాట. మానసిక ఆందోళన ఎప్పుడైతే డెవలప్ అయిందో మన కర్మేంద్రియాలు, మన కాళ్ళు ఆ మందిరంలో నుంచి బయటికి వచ్చేస్తాయి అనమాట. అదే మనకి బ్రహ్మాండం వైపు మనం వచ్చి పునర్జన్మలో ఉంటూ ఉంటాం అనమాట. అలా కాకుండా భగవంతుని సన్నిధిలో మనం ఉండాలి అంటే ఏకాగ్రత చాలా ముఖ్యము. ఏకలవ్యుడు ఏం చేశాడు? ద్రోణాచార్యుడి విగ్రహము అక్కడ స్థాపన చేసుకొని అడవిలో ఆ ద్రోణాచార్యుడు ఆ విగ్రహంలో ద్రోణాచార్యుడి గురువును చూస్తూ ధనుర్విద్యని నేర్చుకున్నాడు. అర్జునుడి కంటే కూడా విశిష్టంగా ధనుర్విద్య నేర్చుకున్నాడు. ఆ తర్వాత కాలంలో ద్రోణాచార్యుడు ప్రకట గురువుని ద్వారా నేర్చుకోలేదని ఆ గురు దక్షిణ బొటన వేలు తీసుకోవడం అనేది తర్వాత విషయం, అది మనకి ప్రమేయం కాదు. మనకి ముఖ్యమైన విషయం ఏంటంటే ఏకలవ్యుడు ఎంత ఏకాగ్రతతో ద్రోణాచార్యుడు ఆ విగ్రహ రూపంలో ఉన్నాడు అని ఎలా అయితే ధనుర్విద్యను నేర్చుకున్నాడో అది ముఖ్యమైన పాయింట్ మనం పట్టుకోవాల్సింది. మనం ప్రతి గురుర్బ్రహ్మ మన దేహంలో భగవంతుని దర్శనం చేసుకోవాలి, ఫస్ట్ పాయింట్. గురుర్ విష్ణువు మన చుట్టుపక్కల ఉన్న మనలో మనం సంపాదించుకున్న ధనంలో మన మన చుట్టుపక్కల ఉన్న ప్రతి వస్తువులో కూడా మనము భగవంతుని దర్శనం చేసుకోవాలి. గురు సా గురుదేవో మహేశ్వర అంటే మన చుట్టుపక్కల ఉన్న బంధుమిత్రులని కాకుండా, కుటుంబ సభ్యులని కాకుండా సం సకల జీవకోటిలో పంచభూతాలలో మనం భగవంతుని దర్శనం చేసుకోవాలి. నిరంతర్య అంతర్యామి, నిరంతర్యామి, సర్వేంద్రియామి ఇలా దర్శనం చేసుకున్న వాడికి మాత్రమే గురు సాక్షాత్ పరబ్రహ్మ అన్న అక్షర బ్రహ్మ. అక్షర బ్రహ్మని ఎందుకు తీసుకుంటున్నారు నాలుగో స్థానంలో అంటే, ఆ అక్షర బ్రహ్మ అహం శూన్య స్థితిలో ఉంటారు అని భగవద్గీతలో ఎనిమిదో చాప్టర్లో కూడా, ఎనిమిదో అధ్యయనంలో కూడా శ్రీకృష్ణుడు అర్జునుడికి తెలియజేయడం జరిగింది. అర్జునుడి మైండ్ సెట్ని అలా అక్షర బ్రహ్మ స్థాయికి తీసుకొచ్చిన తర్వాతనే కృష్ణుడు అర్జునుడి చేత యుద్ధం చేయించి విజయపథం మీద పాండవులకి విజయాన్ని అందించడం జరిగిందనమాట. మన మానసిక స్థితి కూడా ఆ అక్షర బ్రహ్మ సత్పురుషుడి యోగంలో, సత్పురుషుడు చేస్తున్న కార్యంలో సేవాభావంతో నిమగ్నమయ్యి ఆయనని ప్రసన్నం చేసుకున్నప్పుడు మాత్రమే మనకి ముక్తి ప్రాప్తి అవుతుందని కూడా శాస్త్రాలు ఘోషిస్తున్నాయి. ఇలా మనము మూర్తిని దర్శనం చేసుకున్నప్పుడు ఏకాగ్రత లోపిస్తుంది, మానసిక ఆందోళన లభిస్తుంది. ఎందుకంటే ఆ మూర్తిలో ఉన్న భగవంతుని మహిమ మనం తెలుసుకోలే తెలుసుకోలేదు కాబట్టి ఇదంతా జరుగుతుందన్నమాట. ఒకవేళ ఆ మూర్తిలో ఉన్న భగవంతుడు ఉన్నాడు, విరాజులై ఉన్నాడు అని ఆ భగవంతుని మహిమ గనక ఈ జీవుడు మనసులో తగిలింది అంటే ఏకాగ్రత లోపించదు. సో ముందు మనము భగవంతుని మహిమ తెలుసుకోవాలన్నమాట. ఏ గుడికి వెళ్ళినా కూడా ఆ భగవంతుడి మహిమ మళ్ళీ కోరికలు తీర్చుకోనేకి మాత్రమే మనకి మనం అక్కడ లిమిట్ కావద్దనమాట. ఎందుకంటే కోరికలు తీర్చుకోవడం అంటే గుడికి వెళ్ళని అవసరం లేదు. మనం ఇంట్లో ఆరాధన చేసినా కోరికలు తీరుతాయి. కానీ గుడికి ఎందుకు వెళ్తున్నామంటే మనకు ముక్తి ప్రదానం కావాలి, మెయిన్గా ఈ భవబంధాల నుంచి బయటికి రావాలి, మన పునర్జన్మ నుంచి బయటికి రావాలి అన్న ఒకే ఒక విషయం మీద మనము మందిరానికి వెళ్ళాలి, శాస్త్ర పఠనం చేయాలి, సాధు దర్శనం చేయాలి, నిస్వార్థ సేవ చేసుకోవాలి, సత్సంగంలో మనం పాల్గొనాలన్నమాట. అలా అప్పుడు మాత్రమే మనం ఈ చక్రవ్యూహం నుంచి బయటపడే మార్గము, ముక్తి మార్గం వైపు మన ప్రయాణం జరుగుతుందన్నమాట. అయితే దీన్ని కొంచెం ఇంకొంచెం లోతుగా ఆలోచించి చూస్తే ఈ మందిరంలోని మూర్తి మహిమ ఎంతవరకు ఉంటుంది అని ఒకసారి కనుక చూస్తే మనకి శాస్త్రిజీ మహారాజు గారు బొచ్చాసంలో అక్షర బ్రహ్మ పరబ్రహ్మ విగ్రహ స్థాపన చేసి బొచ్చాసంలో మందిరం కట్టించారు. అలాగే స్వామినారాయణ భగవాన్ కూడా మందిరాలు కట్టించిన దాంట్లో వర్తాల్లో తన స్వయమైన హరికృష్ణ మహారాజు మూర్తి స్థాపన చేయడం జరిగిందనమాట. ఆ మందిరంలో ఫస్ట్ టైం తన స్వరూపాన్ని తాను జీవించి ఉన్నప్పుడే హరికృష్ణ మహారాజు మూర్తి ప్రతిష్ఠ చేయడం జరిగిందనమాట. అయితే ఒకసారి గిర్ధర్ బాయి అని ఒక పరమభక్తుడు ఉండేవారు. ఆ గిర్ధర్ బాయి గారికి ఏంటంటే ఆ స్వామినారాయణ భగవాను రచించిన వచనామృత గ్రంథంలో ఇలా భగవంతుడు మూర్తి రూపంలో ఉండి, సత్పురుషుడు రూపంలో ఉండి దర్శనం కలిగిస్తున్నాడు అన్న విషయము వర్తాల్ పంతొమ్మిదవ వచనామృతంలో చదివి, ఈ సత్పురుషుడి దర్శనం ఎక్కడ ప్రాప్తి అవుతుందని అనేక అనేక సాధువుల దగ్గరికి వెళ్ళి, అనేక అనేక గురువుల దగ్గరికి వెళ్ళి విచారం చేస్తూ ఉంటాడనమాట. అలా వెళ్తూ వెళ్తూ వర్తాలకు వచ్చిన తర్వాత గోవర్ధన్ దాసు, అక్కడ వర్తాల మందిరికి కొఠారి స్వామి అనమాట, గోవర్ధన్ దాసు స్వామి దగ్గరికి వచ్చి అడిగితే అప్పుడు ఈ వర్తాల మందిరంలో హరికృష్ణ మహారాజు మూర్తి దగ్గర మీరు తపం చేయండి, అప్పుడు మీకు సత్పురుషుడి అడ్రస్ దొరుకుతుంది అని చెప్పి ఒంటి కాలు మీద నిలబడి రోజుకు గంటలు గంటలు జపమాల పెట్టుకొని ఆ మూర్తిని దర్శించుకునేవారు అనమాట. అలా ఒకటిన్నర నెలలు అయిన తర్వాత ఆ మూర్తిలో నుంచి హరికృష్ణ మహారాజు ఆయనకి దర్శనమిచ్చి, ఆ గిరిధర్ బాయికి దర్శనమిచ్చి, పర్వ ఇక్కడ మనకి భగత్జీ మహారాజ్ గారు సత్పురుషుడు ప్రకటంగా ఇప్పుడు భూమిపై విరాజులో ఉన్నారు, వారి ద్వారా పరబ్రహ్మ దర్శన భాగ్యం కలుగుతుంది అని చెప్పి అద్భుతమైన విషయాన్ని వారికి తెలియజేయడం జరిగిందనమాట. హుటాహుటిన ఇంకా ఆ గిరిధర్ బాయ్ గారు ఆ భగత్జీ మహారాజుని దర్శనం చేసుకొని వారిలో సాధుత్వము దాసత్వాన్ని గ్రహించి వారి జీవిత చరిత్రలో వారు ఏ విధంగా జీవిస్తున్నారు, భగవంతునికి ఎలాంటి సేవ చేస్తున్నారు, నిస్వార్థ సేవ అని ఒక అద్భుతమైన విషయాలను గ్రహించి వారి దగ్గర సాధుత్వం తీసుకొని ఆ తర్వాత కాలంలో వారి వారిని ప్రసన్నం చేసి సాధుత్వంలో వారి జీ శేష జీవితం కూడా గడపడం జరిగిందనమాట. అలాగే మనకి ప్రతి సంవత్సరము అక్షరధామంలో దీపావళి తర్వాత, ఈ సంవత్సరం వచ్చేసి దీపావళి ఇరవయో తేదీ ఉంది అక్టోబరు ఇరవై రెండవ తేదీ సికింద్రాబాద్ మందిరంలో కూడా కాకుండా యాభై తొమ్మిది దేశాలలో అక్షరధామంలో అఖండంగా మహా అన్నకూట ఉత్సవం జరుగుతుంది. ఆ అన్నకూట ఉత్సవంలో విశిష్టత ఏంటి అంటే, మనం ప్రతిసారి ప్రతి గుడికి వెళ్ళినప్పుడు, ఏ గుడికన్నా వెళ్ళనివ్వండి, అక్కడ భగవంతునికి నైవేద్య సమర్పణ చేసేటప్పుడు కర్టన్ వేసేస్తారు, ఎవరిని చూడనివ్వరు. ఎందుకంటే బ్రహ్మాండంలో మాయా ఆవరణ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆ మాయవిక్ దృష్టితో భగవంతుడు స్వీకరించే ప్రసాదాన్ని చూడవద్దు అని చెప్పి ఆ బ్రహ్మ పదార్థ విశిష్టతని వర్ణిస్తూ అక్కడ మూసేయడం జరుగుతుంది. ఎవరి దర్శనం కలగదు. ఎన్ని కోట్ల రూపాయలు మనం టికెట్ తీసుకున్నా జరగదు. కేవలం అక్షరధామంలో మాత్రమే, అక్షరధామము విశ్వకేంద్రం కాబట్టి మాయ అవతల ఉంటారు అక్షర బ్రహ్మ పరబ్రహ్మ కాబట్టి అక్కడ మాత్రమే మనకి ఈ నైవేద్య సమర్పణ చేసినప్పుడు, భగవంతుడు నైవేద్యం తీసుకున్నప్పుడు మనము ఆ దృశ్యాన్ని చూసే అవకాశం ఉంటుందన్నమాట.
అందుకనే అక్టోబర్ రెండు ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదులో మనకి అవకాశము సికింద్రాబాద్ మందిలో లభ్యమవుతుంది. మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి నాలుగున్నర వరకు ఆ భాగ్యము మనము దర్శించుకోవచ్చు, చూడవచ్చు, వీక్షించవచ్చు, మహిమను కూడా మనం తిలకించవచ్చు. మహిమ ఎందుకంటున్నానంటే ఆ అన్నకూట ఉత్సవంలో భగవంతుడు స్వామినారాయణ భగవంతుడు గుణాతీత గురువులు స్వయంగా వచ్చి అక్కడ పెట్టిన నైవేద్య ప్రసారము ని స్వీకరిస్తారనమాట. ఆ దృశ్యం కూడా మనం చూడవచ్చు. కొంచెము మనము దృష్టిని కనుక పెట్టి చూస్తే ఆ మహిమ కనబడుతుందన్నమాట. కదులుతాయి అన్నమాట అన్ని వస్తువులు. పోయిన ఆదివారము రవిసభలో ఆత్మచింతన్ స్వామి గారు, కొటారి స్వామి, సికింద్రాబాద్ మందిర్ కొట్టిర స్వామి ఒక గ్లాసుని చూపెడుతూ అంతకుముందు రాత్రి ప్రతిరోజు అక్కడ ఫుల్ గ్లాస్ నీళ్లు భగవంతునికి ప్రసాద రూపంలో పెడతారనమాట, రాత్రి తాగుతారు అని చెప్పి. శనివారం రోజు సగం గ్లాసే ఉన్నాయన్నమాట నీళ్లు. అంటే గుణాతీత గురువు ఆ సహజానంద స్వామి వారే ఆ నీటిని తాగారనమాట. అది ఆదివారం రవిసభలో అందరికీ కూడా తాగే నీళ్ళలో కలిపి ప్రసాద రూపంలో మాకందరికీ కూడా లభ్యమైందనమాట. ఇలా మూర్తిలో భగవంతుడు విరాజులై ఉంటాడు అనమాట. ఎందుకంటే ప్రాణప్రతిష్ఠ చేసిన విగ్రహాలు కాబట్టి మనలో ప్రాణం ఎలా అయితే బ్రహ్మదేవుడు పోశారో అలాగే మూర్తిలో కూడా సత్పురుషుల ద్వారా ఆ మూర్తి ప్రాణప్రతిష్ఠ జరుగుతుందనమాట. అలాగే స్వామినారాయణ భగవాను చిన్నతనంలో ఘనశ్యాముడుగా ఉన్నప్పుడు భక్తిమాత ధర్మదేవుడు కూడా ఆ ఊర్లో చెప్పయ్య గ్రామంలో ఇలా దీపావళి తర్వాత అన్నకూట ఉత్సవం చేస్తారనమాట. అన్నకూట ఉత్సవంలో అందరినీ ఆమంత్రిస్తారు, అందరికీ ఆహ్వాన పత్రిక ఇస్తారు, అందరు వస్తారు. అక్కడ శ్రీజీ మహారాజుకి అద్భుతమైన రీతిలో అన్ని వంటకాలు, పిండి వంటకాలు, మిఠాయిలు ఇవన్నీ చేసి, అంతేకాకుండా ఊరివాసులు కూడా వివిధ వంటకాలని శుద్ధంగా నిష్టగా చేసి ఆ భక్తిమాత ధర్మదేవుడి ఇంటికి వచ్చి సమర్పణ చేస్తారనమాట. అంతేకాకుండా ఈ ఘనశ్యాముడి అన్న అయిన హరికృష్ణ మహారా అది హరి రామ్ ప్రతాపు వీళ్ళు కూడా చెరుకుగడ్డలు, పండ్లు, ఫలాలు అన్నీ కూడా తెచ్చి అక్కడ భగవంతునికి సమర్పణ చేస్తారనమాట. అయితే అక్కడ అన్నకూట ఉత్సవం జరిగేటప్పుడు ఏ మహిమ జరుగుతుంది అంటే, ఆ ఘనశ్యాముడు అక్కడున్న ఊరివాసులకందరికీ ద్విగంగా అంటే రెండు విధాలుగా దర్శనమిస్తాడు. ఒకటి ధర్మదేవుడు పక్కకు నిలబడ్డట్టు, ఇంకొకటి ఆ శ్రీజీ మహారాజు పక్కకి ఆ విగ్రహం పక్కన మళ్ళీ ఘనశ్యాముడు నిల్చున్నట్టు దృశ్యం కనబడుతుంది అనమాట. ఈ విషయం ఎప్పుడైతే ధర్మదేవుడికి చెప్తారో అప్పుడు ధర్మదేవుడు ఇది ఘనశ్యాముడు మహిమ అని చెప్పి ఒక పల్లెంలో మొత్తం అన్ని ఆ అన్నకూటుకి చేస్తున్న పదార్థాలన్నీ పెట్టి ఈ ఘనశ్యాముడికి సమర్పణ చేస్తారనమాట. అప్పుడు ఘనశ్యాముడు చాలా ప్రసన్నమయ్యి ఆ ప్రసాదము మళ్ళీ అంతా ఊరివాసులకు అందరికి కూడా ఇవ్వడం జరుగుతుందన్నమాట. అయితే లౌకికంగా చూస్తే ఒక ఆట, క్రికెట్ కానీ ఫుట్బాల్ కానీ, ఏ ఆటగాడికైతే ఆ ఆట నియమాలు తెలియాలో, ఎలా ఒక వ్యాపారవేత్త ఒక ఒక వస్తువుని ఒక కస్టమర్కి అమ్మేటప్పుడు ఆ ఆ వస్తువు విషయాలు ఎలా అయితే తెలియాలో, భక్తుడికి కూడా భగవంతుడి మహిమ తెలిస్తే మాత్రమే తన దృష్టి ఆ భగవంతునిపై విరాజులై ఉంటుందన్నమాట. భగవంతుని మహిమ తెలుసుకుంటే మాత్రమే మన జీవుడి దృష్టి దానిపైన ఉంటుందన్నమాట. అలా మనం ఏ మందిరానికి వెళ్ళినా కూడా, అంతేకాకుండా మందిరము, క్షేత్రం అంటే ఏంటి? మన శరీరమే మందిరం, ఫస్ట్ మందిరము. ఇది అన్నిటికన్నా సమీప దర్శనం చేసుకునే భాగ్యము మనకి మానవ శరీరంలో కలుగుతుందన్నమాట. మానవ శరీరం రావడము చాలా దుర్లభం అన్నమాట. ఎనభై నాలుగు లక్షల శరీరాలు ఏవైతే ఉన్నాయో, ఆకాశం, వేడి, గాలి, నీరు, మట్టి వరకు అసలు అసలు అది ఎక్కడుందో కూడా తెలియదు. ఆత్మ శరీరమే ఉండదు అక్కడ వరకు. ఆరో స్థానంలో ప్రప్రథమంగా చెట్ల రూపంలో మనకి దర్శన భాగ్యం కలుగుతుంది. ఏడో రూపంలో సకల జంతువుల రూపంలో మురికి ద్వారా, గుడ్డు ద్వారా, గర్భం ద్వారా మనకి దర్శన భాగ్యము లభిస్తుంది. ఒక శరీర ధారణ జరుగుతుంది. ఇక్కడ వరకు కూడా మనకి స్పృహ అనేది మనకి మైండ్లో అంటే ఆలోచన అనేది తక్కువగా ఉంటుంది. చెట్లలో చాలా తక్కువగా ఉంటుంది, ఆ జంతువులలో తక్కువ ఉంటుంది. ఎందుకంటే ఆ ఆ చెట్లలో ఏమో వేర్లలో ఉంటుంది శక్తి, ఈ జంతువులనేమో వెన్నుపూసలో ఉంటుందన్నమాట. కొంచెం పైన భాగంలో. చెట్లలో వెన్నుపూస ఏంటంటే వేర్లు పైన కొమ్మలు ఉంటాయి కదా, మధ్యలో ఒకే ఒక కొమ్మ ఉంటుంది కదా, అది వెన్నుపూస అనమాట. చెట్టు ఎప్పుడైతే పడిపోతుందో అది ఆ వెన్నుపూసలోకి చేరుతుందనమాట. వేర్ల నుంచి వెన్నుపూసకి ఎక్కుతుందన్నమాట శక్తి. కానీ అక్కడ ప్రాబ్లం ఏమవుతుందంటే వెనకాల కాళ్ళ నుంచి అలా శక్తి పైకొచ్చి భూమి నుంచి అలా వెన్నుపూసలో ఉండి మళ్ళా ముందు ఉన్న కాళ్ళతోని అర్థింగ్ అయిపోతుంది అనమాట. అంటే తల దాకా పాకట్లేదు అనమాట, ఇంకా తల దాకా రాలేదు జంతువులలో. అందుకనే వాటి రియాక్షన్ అంతా స్పైనల్ కార్డ్తో ఉంటుందన్నమాట. కానీ మనుషులకి ఏంటంటే ఆ ముందు ఉన్న కాళ్ళని ఇలా పైకి లేపేసరికి భగవంతుడు ఆ వెన్నుపూసలో ఉన్న శక్తి ఈ తల భాగానికి ఎక్కిపోతుంది అనమాట. అందుకనే మనుషులు ఆలోచన ఎక్కువ చేస్తారనమాట. కానీ ఆ ఆలోచన భక్తిగా మార్చుకుంటే ముక్తుడైపోతాడనమాట. ఇది సింపుల్ సీక్రెట్ అనమాట. అలా మనకి క్షేత్రము, శాస్త్రము, సాధు, సేవ, సత్సంగంలో పాల్గొంటూ ఉంటే ఇలా సత్సంగంలో అద్భుతమైన సూక్ష్మ విషయాలు మనం తెలుసుకునే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఇదే ఆఖరి జన్మ అయ్యి సత్పురుషుడి యోగం అయ్యి సత్పురుషుడికి సేవ చేస్తూ సత్పురుషుడి ప్రసన్నం చేసుకుంటే ఆ సత్పురుషుడి ద్వారా ఆ పరబ్రహ్మ దర్శనం మనకి కలుగుతుంది. ఇలా ఇవాళ మనకి ఒక మందిర విశిష్టత తెలుసుకొని ఇంకొక చిన్న విషయము, దాన్ని మనం ఇవాళ సభని కంక్లూడ్ చేసే ముందు, ఢిల్లీ అక్షర్ధాము రెండు వేల ఐదులో కట్టారు. ఆ పక్కన యమునా నది ఉంటుందన్నమాట. యమునా నదికి ఆ అక్షర్ధాము చాలా దగ్గరలో ఉంటుంది. అయితే అది కట్టేటప్పుడు ఏమవుతుందంటే ఈ ఢిల్లీ గవర్నమెంటు ఆ యమునా నదిలో ఉన్న మట్టిని డ్రెడ్జింగ్ చేసి ఒక one and half kilometre pipe line ద్వారా పక్కకు పంపింగ్ చేస్తారు. ఎందుకంటే పక్కకు ఒక రోడ్ అయ్యనికనమాట.
అయితే అక్కడ ఏమవుతుందంటే ఆ డ్రెడ్జింగ్ చేసేటప్పుడు అక్షరధామ మందిరం కూడా కట్టడం జరుగుతుంది. అక్కడున్న కార్మికులు ఈ పైప్ లైన్ ద్వారా వస్తున్న మట్టిలో రోజు చూసేవారు అనమాట, ఎంత మట్టి వస్తుందని. అలా ఒక అద్భుతమైన ఏదైనా పని జరిగినప్పుడు మామూలుగా మనం చూస్తుంటాం కదా, అలా చూస్తున్నారు. ఒకరోజు ఏమవుతుందంటే ఒక కార్మికుడికి ఆ మట్టి పైప్ లైన్ ద్వారా వచ్చే ఇసుక పైన ఒక గణేశుడి విగ్రహం లభిస్తుంది అనమాట. అది తీసుకొచ్చి సాధువులకి ఇవ్వడం జరుగుతుంది. ఆ సాధువులు వచ్చేసి ప్రముఖ స్వామి గారికి ఇచ్చడం జరుగుతుంది అనమాట. అప్పుడు ప్రముఖ స్వామి గారు ఆ అక్షరధామ మందిరం కట్టేటప్పుడు ఏ విఘ్నాటము జరగకుండా విఘ్నేశ్వరుడే మనకి దర్శనమిచ్చారు అని చెప్పి ఆ విగ్రహాన్ని ఆ అక్షరధామ పక్కనున్న బిఏపిఎస్ శిఖర్బరి మందిరంలో అది స్థాపన చేయడం జరిగిందనమాట. చూడండి, ఆ విగ్రహము మట్టి లోపల కూడా ఉండొచ్చు, Pipe line one and half kilometre నుంచి శాండ్ వస్తుంది, ఆ లోపల కూడా ఉండొచ్చు. కానీ భగవంతుడు లోన కాదు, ఎప్పుడు కనబడుతుంటాడు అనమాట ప్రకటంగా. మనం గుర్తుపట్టాలంతే, మన దృష్టి ఉండాలంతే. అక్కడ ఒక కార్మికుడికి దర్శనం ఇచ్చాడంటే చూడండి, ఆ శాండ్ పైన ఎక్కడో రివర్ శాండ్, యమునా రివర్ శాండ్లో నుంచి one and half kilometre pipe line ద్వారా వచ్చి ఆ శాండ్ పైన ఇసుక పైన విగ్రహ దర్శనం కలిగి అది మళ్ళీ ఒక సత్పురుషుడి దగ్గరికి వచ్చిందంటే అది భగవంతుడి మహిమ అనమాట. ఇలా అద్భుతమైన భగవంతుని మహిమ విగ్రహంలో ఎలా ఉంటుంది అన్న ఒక అద్భుతమైన కథామృతాన్ని ఇవాళ మనకి అవకాశం ఇచ్చిన ఆ సత్పురుషుడు ప్రకట గురువారి మహాన్స్వామి గారికి పాదపద్మముల దగ్గర నమస్కారాలు తెలుపుతూ ఇవాళ ఈ సత్సంగ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాం. ఇంకా ఇప్పటి నుంచి మనం మందిరానికి వెళ్ళినప్పుడు మాత్రం మన దృష్టి అంతా విగ్రహంలో పైనే ఉంచి అద్భుతమైన రీతిలో అందులో ఒక చలనము చూసే భాగ్యము మనము కలిగించుకొని ఇదే ఆఖరి జన్మ అయ్యి ఇంకా మనకు ఈ జన్మ తర్వాత అక్షరధామంలో స్థిర నివాసము ప్రాప్తి కలిగించాలని ప్రకట గురువంతి మహాన్స్వామి గారి పాదపద్మం దగ్గర మనస్సును సమర్పిస్తూ అందరికీ సెలవు. శుభదిన్. జై స్వామినారాయణ భగవానికి.